డాక్టర్ గారు, రకరకాల నొప్పులకి రకరకాల ఆయిల్స్ అనేవి పనిచేస్తూ ఉంటాయి కదా.
అయ్యా,
మరి సాధారణంగా ఒళ్ళు నొప్పులున్నా, కీళ్ళ నొప్పులున్నా, ఏదైనా దెబ్బ తగిలి అక్కడ నొప్పులు వస్తున్నా కూడా ఎలాంటి ఆయిల్ ఉపయోగిస్తే గనక మనకి ఉపశమనం కలుగుతుందో ఈ రోజు ప్రకృతి వైద్య విధానంలో చెప్తారా?
పూర్వం రోజుల్లో ఈ మందుల షాపులు, డాక్టర్లు అందుబాటులో లేనప్పుడు మన ఋషులు ఇచ్చిన విజ్ఞానం ద్వారా ప్రతి ఇంట్లో ఇట్లాంటి ఏమన్నా చేసుకుని ఉంచుకునేవారు.
అవును,
ఎప్పుడు ఇబ్బంది వచ్చినా వెంటనే ఉపయోగించుకునేవారు. ఇప్పుడు మందుల మీద, డాక్టర్ల మీద ప్రతిదానికి ఆధారపడటం అనేది అందుబాటులో ఉండేసరికి ఈ మధ్య ఎక్కువైంది.
ఎక్కువైంది. అవును.
కానీ ఇంటి వైద్యాలు కొన్ని ఎంతో చక్కగా పనికొస్తాయి. వాము పువ్వు, పిప్పరమెంటు పువ్వు ఇవి మార్కెట్లో అమ్ముతారమ్మ, ఎండిపోయినాయి. అలాంటి పువ్వులు రెండు సమపాళల్లో తీసుకోవాలి. మూడవది ముద్ద కర్పూరము, ఇది కూడా సమపాళల్లో తీసుకోవాలి.
ఓకే.
ఈ మూడుటిని సీసాలో వేసేస్తే కరిగిపోయి ఆయిల్ లాగా మారిపోతుంది. ఆయిల్ ఇంట్లో పెట్టుకుంటే న్యాచురల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ అన్నమాట ఇది. ఈ ఆయిల్ని మనకు ఏ భాగాల్లో కాస్త నొప్పులు ఎక్కువ ఉన్నాయో, వాపులు ఎక్కువ ఉండి ఇబ్బంది పడుతున్నామో ఆ భాగం మీద కాస్త ఈ ఆయిల్ రాసేసేసి మామూలుగా మనం లైట్గా అట్లా మసాజ్ చేసుకుంటాం. కొంతమందికి మసాజ్ రోలర్స్ కూడా మార్కెట్లో అమ్ముతున్నారు ఈ మధ్య. ఇప్పుడు అప్పడాల కర్రలాగా అలా పట్టుకుని రోలర్తో కనుక ఆ భాగం మీద అంటే ఆ ప్రెషర్ పాయింట్స్ బాగా అక్కడ స్టిమ్యులేట్ అయ్యి కొంచెం మజిల్స్ వరకు లోపలికి వెళ్ళి మంచి ఉపశమనం వస్తుందన్నమాట.
అవును. ఓకే.
ఒట్టిగా ఇట్లా రుద్దినప్పుడు కంటే రోలర్తో రుద్దినప్పుడు వాటికి ఉండే ఆకుప్రెషర్ బటన్స్ వల్ల చక్కటి రిలీఫ్ వస్తుంది. సున్నితమైన కండ ఎక్కువ ఉన్న భాగాల్లో ఇట్లాంటి వాటికి బాగుంటుంది. కొన్ని సెన్సిటివ్ ఏరియాల్లో వీటిని ఉపయోగించకుండా ఉండటం మంచిదన్నమాట. అవి ఘాటుగా ఉంటుంది కాబట్టి.
ఓకే. అవును.
అందుకని ఎప్పుడు ఇట్లా వచ్చినా రోజుకు రెండు సార్లు మూడు సార్లు అట్లా ఆయిల్ రాసేసుకుని రోలర్తో రుద్దుకుని చక్కగా వేడి నీళ్ళ కాపడం అక్కడ పెట్టుకుంటే మంచిది. వాపులు ఉన్నప్పుడు ఐస్ కాపడం పెట్టుకోవాలి. వాపు లేకుండా పెయిన్ మాత్రమే ఉంటే వేడి నీళ్ళ కాపడం అది పెట్టుకుంటే కొంచెం బాగా ఉపశమనం వస్తుందమ్మా.
వేడి నీళ్ళు కాపడం.
ఇది ఎప్పుడన్నా పుండ్లు ఉన్న చోట, గాయాలు దెబ్బలు ఉన్న చోట మాత్రం, అంటే ఎక్కడైనా పే పగిలినప్పుడు అట్లాంటి చోట వద్దు.
ఓకే. స్కిన్ పగిలినప్పుడు అది.
చర్మం సాధారణంగా ఉన్న చోట మాత్రం పెట్టుకోవచ్చు దీన్ని.
ఓకే.
అలాంటి చోట మాత్రం ఇది పెడితే చాలా ఇబ్బంది అవుతుందమ్మా.